దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోనా గ్రంథము మూడవ అధ్యాయము నుండి మనము తొమ్మిదవ మూడవ అధ్యాయము నాలుగో వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు మనం జాగ్రత్తగా చదివి ధ్యానించినప్పుడు ఇక్కడ మనకు అద్భుతమైన మేలులు, ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు జరిగిస్తున్నట్టుగా మనం చూడగలుగుతాం. ఈరోజు కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. యోనా గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. మొదటి అధ్యాయంలో దేవుని మాట వినకుండా తర్షీషు అయినప్పుడు రెండవ ఆ మొదటి అధ్యాయంలో రెండవ అధ్యాయంలో అతడు ఏ రీతిగా శ్రమపడ్డాడో మనకు మొదటి అధ్యాయం రెండవ అధ్యాయం చదివితే అర్థమవుతుంది. ఆ రెండో అధ్యాయం చివరిలో దేవుని సన్నిధిలో తన తప్పు తెలుసుకొని తన పాపాన్ని కడిగి వేసుకొని దేవుని సన్నిధానం తీర్మానం చేసుకున్నాడు. నీవు చెప్పిన చోటుకు వెళ్తాను, నువ్వు ఏం చెప్తావో అది నేను చెప్తానని తీర్మానం చేసుకుంటున్నప్పుడు యోనా ఆ సముద్రం నుంచి ఏ చేప కడుపులో ఉన్నాడో ఆ చేప అతను సముద్రం నుంచి బయట కక్కివేసినట్టుగా మనకు రెండవ అధ్యాయం చివరి వచనంలో కనబడుతుంది. ఇప్పుడు వెళ్ళి యోనా ఆ దేశంలో ప్రకటిస్తూ ఉన్నాడు. నాలుగో వచనం, యోనా ఆ పట్టణంలో ఒక్క దిన ప్రయాణమంత దూరము సంచరించుచు ఆ పట్టణంలో ప్రకటన చేస్తున్నాడు. ఏమని ప్రకటన చేస్తున్నట్టు, ఇక నలభై దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, వెంటనే చూడండి ఎంత రెస్పాన్స్ ఇచ్చారు. నినివే పట్టణం వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అలుపులేమి అందరును గోనె పట్ట కట్టుకొనిరి. రెండోది. మూడోది, ఆ సంగతి విని ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును అతని సింహాసనం మీద నుండి దిగి రాజవస్త్రమును తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. మూడోది. నాలుగోది, మరియు రాజు రాజైన తనును ఆయన మంత్రులను ఆజ్ఞయ్యగా అందరూ అలాగ చేశారు. వారితో పాటు నిజంగా చూడండి, అక్కడ మనం చూస్తున్నప్పుడు పశువులు, ఎనిమిదో వచనం ఎంత అద్భుతమో చూడండి. దేవుని మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపడి మనము లయం కాకుండా తన కోపాగ్ని చల్లర్చుకొనును గనుక మనుషులు ఏమి పుచ్చుకొనకూడదు.
పశువులు కానీ ఎద్దులే కానీ గొర్రెలే కానీ మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. చూసారా, ఇవన్నీ వాళ్ళు తీర్మానం చేసుకుంటున్నారు. మనుషులందరూ తమ దుర్మార్గమును విడిచి తాము చేయి బలత్కార్యము మానవలనని మనుషులు నేమి పశువులేమి సమస్తము గోనెపట్ట కట్టుకొనవలెను, జనులు మనోపూర్వకంగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణంలో దాన్ని ప్రకటన చేసిర్రి. చూసారా ఎంత అద్భుతమో చూడండి. వారు ఎప్పుడైతే యోనా ప్రవక్త వెళ్ళి ప్రకటించాడో వాళ్ళు ఎలా తగ్గించుకున్నారు. దేవుని సన్నిధికి వచ్చి రాజుతో సహా దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. మరి నీకు నీవు కఠినమైన బాధలు ఉండొచ్చు, భయంకరమైన శ్రమలు ఉండొచ్చు, భయంకరమైన బాధలు ఉండొచ్చు, చెప్పుకోలేని బాధలు ఉండొచ్చు. ఏ హాస్పిటల్కి వెళ్ళినా నీవు నీకున్న వ్యాధి పోవ పోకపోవచ్చు, ఏమైనా పర్వాలేదు. నీవు ప్రభునందు విశ్వాసం ఉంచితే, నీవు ఉపవాసం ఉండి కన్నీరు కారుస్తే దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతాన్ని చేస్తాడు. అంటే మనుషులు తమ దుర్మార్గములు విడిచిపెట్టాలి. చూసారా, మనుషులు దుర్మార్గము చేసే పనులు విడిచిపెట్టాలి. ఇప్పుడు చూడండి, లోకంలో ఎక్కడ చూసినా దుర్మార్గము పనులు ఎక్కువవుతున్నాయి. అందుకే దుర్మార్గుడు వీడు, ఈమె దుర్మార్గురాలని రకరకాలు మాట్లాడుతుంటారు. కాబట్టి ఆ దాన్ని విడిచిపెట్టమంటున్నాడు దేవుడు. ఎప్పుడైతే విడిచిపెడతావో కంపల్సరీ ఆయన నిన్ను ఆశీర్విస్తాడు. వాళ్ళు విడిచిపెట్టారు. విడిచిపెట్టి ఏం చేశారంటే జనులు మనోపూర్వకంగా దేవుని వేడుకున్నారు. వేడుకోవాలని అక్కడ వాళ్ళు తీర్మానం చేసుకున్నారు. మరి ఈ రీతిగా ఈ యొక్క ఈ నినివే పట్టణస్థులు, రాజు, మంత్రులు యోనా మాట విన్నారు. మరి నీవు దేవుని మాట విన్నప్పుడు, సేవకుల మాట విన్నప్పుడు రాబోతున్న ఉగ్రత నుండి నిన్ను, నీ కుటుంబాన్ని కాపాడుకుంటావు. నోవాహు తన కుటుంబాన్ని కాపాడుకోలేదా? నోవాహు తన కుటుంబాన్ని దేవుని యొక్క ఉగ్రత నుంచి, జలప్రళయం నుంచి తన కుటుంబాన్ని కాపాడుకున్నాడు. ఎందుకంటే నోవాహు ప్రార్థన పరుడు, నోవాహు ప్రార్థన పరుడు. కాబట్టి నీవు కూడా ప్రార్థించే వ్యక్తిగా ఉంటే దేవుడు నిన్ను రాబోతున్న ఉగ్రత నుండి నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు తప్పిస్తాడు. కాబట్టి రెండవ రాకడ యేసుక్రీస్తు ప్రభువారు రాబోతున్నాడు. కాబట్టి నీ జీవితంలో దేవునికి విరోధంగా జీవించకూడదు. నీ పాపములు ఆయన ఎదుట ఒప్పుకొని ఆయన రక్తం ద్వారా నువ్వు కడగబడినప్పుడు నీ జీవితంలో అద్భుతాన్ని చూడగలుగుతావు. ఇలాంటి ఉపవాస ప్రార్థన, తగ్గించుకునే ప్రార్థన చేస్తున్నప్పుడు అవి ఏమైనా కావచ్చు, కఠిన బాధలు కావచ్చు, ఏమైనా కావచ్చు, అన్నిటి నుంచి విడిపించబడతావు, ఆశీర్వించబడతావు. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేయాలని ఆశపడుతున్నాడు.
తీర్మానం చేసుకుంటే నాతో కలిసి ప్రార్థించండి. పరమ తండ్రి, నీకు వందనాలు. మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. ఈ నినివే మహాపట్టణము ప్రభా తండ్రి నాయన తండ్రి, ఈ పట్టణములో యోనా వెళ్ళి వారిని హెచ్చరిక చేయగా వెంటనే తండ్రి వాళ్ళు దేవుని మీద విశ్వాసం ఉంచారు. నిజమే తండ్రి, ఎప్పుడైతే మేము విశ్వసిస్తామో ప్రభా నీవు అద్భుతాన్ని చేయగలుగుతావు. విశ్వసించేవాడు కలవరపడడు అన్నావు. నీవు అద్భుతం చేసే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. అందుకే మీకు స్తోత్రాలు. మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం. మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాము తండ్రి. నీకు వందనాలు అయా ప్రభా. ఎందరైతే ఇక్కడ కూర్చున్నవారు ప్రభా బలహీనంగా ఉన్నారో, పేదరికంలో ఉన్నారో, సమస్యలు ఉన్నారో, కష్టాల్లో ఉన్నారో ప్రభా, వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితంలో అద్భుతం జరిగించండి. వారి జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరిగించండి. ఇంకెంతమంది అయితే వినబోతున్నారో, వారు ఏ కష్టాల్లో, బాధల్లో, ఎలాంటి వ్యాధుల్లో ఉన్నారో అవన్నీ యేసు క్రీస్తు నామములో విడుదల కలుగునుగాక. యేసు క్రీస్తు నామములో వారు అద్భుతము చూడగలునుగాక. మీ ఆశీర్వాదం, మీ సకల ఐశ్వర్యము నీ ప్రజలు పొందుకొందురుగాక, మీ ప్రజలు చూచుదురుగాక. నెమ్మది, శాంతిని దయచేయండి, సమాధానం దయచేయండి, కుటుంబాలలో ఐక్యత దయచేయండి, సంఘాలలో ఉజ్జీవము దయచేయండి, మా దేశములో ఉజ్జీవం రగులును గాక అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. మా ప్రార్థన విన్నందుకు మీకు స్తోత్రాలు. జవాబును మీరు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. మమ్మల్ని అందరినీ ఆశీర్వించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.